ద్రాక్ష గెలలట, ఒక కొమ్మ నుంచి కోసిన ద్రాక్ష గెలలట ఇద్దరు మోయాల్సి వచ్చిందట. అంటే అర్థం చెప్పండి, ఎంత సమృద్ధిగా అక్కడ పంటలు పండుతున్నాయో, ఎంత శ్రేష్టమైన పాలు తేనెలు ప్రవహించే దేశాన్నే దేవుడు ఇవ్వబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఏది ఇచ్చినా శ్రేష్టమైన దాన్నే ఇస్తాడు. నువ్వు కన్నీటితో ప్రార్థన చేస్తున్నావేమో నీ భవిష్యత్తు గురించి, కన్నీటితో ప్రార్థన చేస్తున్నావేమో ఉద్యోగం గురించి, కన్నీటితో ప్రార్థన చేస్తున్నావేమో చదువులో విజయం గురించి, కన్నీటితో ప్రార్థన చేస్తున్నావేమో వివాహ సంబంధం గురించి, కన్నీటితో ప్రార్థన చేస్తున్నావేమో మంచి ఆరోగ్యాన్ని గురించి, కన్నీటితో ప్రార్థన చేస్తున్నావేమో నీ కుటుంబం గురించి, దేని గురించి అయితే నువ్వు ప్రార్థన చేస్తున్నావో, దేని గురించి అయితే నువ్వు ఆశతో ఎదురు చూస్తున్నావో, దేని గురించి అయితే నువ్వు దేవుణ్ణి అడుగుతున్నావో, నువ్వు విశ్వసించినట్లయితే దేవుడు నీకు శ్రేష్టమైన దాన్నే ఇస్తాడు. గొడ్రాలుగా ఉన్నటువంటి హన్న దేవుని మందిరానికి వెళ్ళి ఏడ్చి కన్నీళ్లు కార్చినప్పుడు దేవుడు కుమారుణ్ణి బహుమానంగా ఇచ్చాడు. ఎలాంటి కుమారుణ్ణి ఇచ్చాడో తెలుసా మీకు? శ్రేష్టమైన కుమారుణ్ణే బహుమానంగా ఇచ్చాడు. రాజులనే అభిషేకించే యాజకుణ్ణిచ్చాడు, ప్రవక్తనిచ్చాడు, న్యాయాధిపతినిచ్చాడు. అనగా దేవుడు నీవు చేసిన ప్రార్థన ఆయనకు అంగీకారమైనట్లయితే ఆయన నీకు ఇచ్చేది శ్రేష్టమైంది. కాబట్టి ధైర్యంగా ఉండు, దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీకు శ్రేష్టమైన దాన్నే ఇవ్వడానికి ఆయన నిర్ణయించాడు. అందులో సందేహం మాత్రం లేనే లేదు. ఆయన అడుగు బడుగు దాన్ని నీకు ఇచ్చే ప్రయత్నం చేయడు. ఆయన నీకు కొంచెం కొంచెం ఇచ్చే ప్రయత్నం చేయడు. అనగా ఆ కొంచెం కొంచెం అంటే నీకు అవసరమైన దాన్ని తీర్చకుండా, నీకు కావలసిన దాన్ని కాదు నేను అంటుంది, నీకు అవసరమైన దాన్ని నీకు ఇవ్వకుండా మాత్రం ఆయన ఉండడు. చిన్నప్పుడు సాధారణంగా పిల్లల పిల్లలతో పాటు మనం కూర్చున్న మన చేతుల్లో లడ్డు ఉందనుకోండి, లడ్డు మనం తింటున్నాం అనుకోండి, పక్కవాడు అడిగాడు అనుకోండి, చెప్పండి మీరు ఏం చేసేవాళ్ళం? మన చేతిలో లడ్డు ఉంది, పక్కవాడి ఆశతో అడుగుతున్నా నాకు కూడా పెట్టరా అని చెప్పంటే నువ్వు సగం లడ్డు ఇస్తావు వాడికి, మంచి మనసు అయితే సగం ఇస్తావు వాడికి. లేకపోతే ఏం చేస్తావు? ఆ లడ్డు నీ చేతిలో పెట్టుకుని నువ్వు చక్కగా తింటావు, వాడికి ఒక ముక్క పెడతావు, చిన్న ముక్క, వాడి నోట్లో పెట్టుకుని కరిగిపోతుంది. మళ్ళీ వాడు చూస్తూ ఉంటాడు, మళ్ళీ ఇంకొక చిన్న ముక్క పెడతావు, ఇంకొక చిన్న ముక్క పెడతావు. ఎందుకు అలా చేస్తున్నావు అంటే వాస్తవంగా వాడికి ఇవ్వడానికి మనసు లేదు. ఎందుకైనా చిన్నపిల్లల తత్వం. నేను ప్రకటిస్తున్న దేవుని తత్వం చిన్న పిల్లల తత్వం కానే కాదండి. నేను ప్రకటిస్తున్న దేవునికి ఉన్న తత్వం అద్భుతమైంది, అతీతమైంది, ఆశ్చర్యకరమైంది. ఆయన ప్రేమకు అంతము లేనిది, అద్దు లేనిది. ఈ సత్యం గ్రహించాల్సిందిగా కోరుతున్నాను. కానీ ఆయన ఇచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి, ఆయన అనుగ్రహించేంత వరకు మనం వెయిట్ చేయాలి. గతంలో చెప్పాను, సందర్భం వచ్చింది, మరలా చెప్తున్నా.
వాళ్ళ డాడీ ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు ఆ కుమారుడు అడిగాడు, డాడీ బయటకు వెళ్తున్నావా? అవును నాన్న. వస్తూ వస్తూ నాకు చాక్లెట్లు పట్టుకురా డాడీ. అలాగే నాన్న. ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు ఆ తండ్రి తన కుమారుడు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుని చక్కని చాక్లెట్ ఒక బాటిలే తీసుకొచ్చేసాడు. అలా చాక్లెట్ బాటిలే తీసుకొచ్చేసినప్పుడు ఆ బాటిల్ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి, నాన్న నువ్వు చాక్లెట్స్ కావాలన్నావు కదా, నేను ఏకంగా నీకోసం బాటిల్ తీసుకొచ్చాను, చాక్లెట్ బాటిల్ తీసుకొచ్చాను అని చెప్పి చెప్పడం జరిగింది. నీకు కావాల్సిన చాక్లెట్లు తీసుకో అని చెప్పి తండ్రి తన పనిలో తాను ఉన్నాడు. ఈ లోపల జరిగింది ఏమిటయ్యా అంటే, ఆ కుమారుడు తన కళ్ళ ఎదుట చాక్లెట్ బాటిల్ బాటిల్ ఉన్నప్పటికీ తను తీసుకోవట్లా. అది తండ్రి గమనించి, నీకోసం చాక్లెట్ బాటిల్ చాక్లెట్ బాటిల్ తెచ్చా కదరా, ఆ సీసాలో చాక్లెట్స్ ఉన్నాయి కదా, తీసుకోవచ్చు కదా. లేదు డాడీ, మీరే నాకు ఇవ్వండి డాడీ అని అడిగాడు. నేనే నీకు ఎందుకు ఇవ్వాలరా, నువ్వు తీసుకోవచ్చు కదా, తీసుకో అని చెప్పంటే, లేదు డాడీ మీరే నాకు ఇవ్వాలి. సరే అని చెప్పి డాడీ ఏం చేశాడంటే ఆ చాక్లెట్ బాటిల్ తీసుకుని తను ఆ పిల్లవాడికి కావాల్సిన చాక్లెట్లు ఇచ్చేశాడు. అలా ఇచ్చిన తర్వాత జరిగింది ఏమిటయ్యా అంటే, వాళ్ళ డాడీ అడిగాడు వాళ్ళ అబ్బాయిని, రే నిన్ను తీసుకోమన్నాను చాక్లెట్లు, తీసుకోకుండా డాడీ మీరే ఇవ్వాలని చెప్పి నాకు నాకు పని పెట్టావు, నువ్వెందుకు తీసుకోలేదురా అని అంటే, ఆ చిన్న పిల్లవాడు అంటున్నాడు, డాడీ నా చెయ్యి చాలా చిన్నది డాడీ, చాక్లెట్లు ఆ ఆ బాటిల్లో నేను చేయబెట్టి తీసుకుంటే రెండు చాక్లెట్ మూడు చాక్లెట్లు వస్తాయి డాడీ, కానీ నీ చెయ్యి చాలా పెద్దది కదా డాడీ, నువ్వు ఒకవేళ ఇస్తే నాకు బోల్డ్ అన్ని చాక్లెట్లు వస్తాయి డాడీ, కాబట్టి నువ్వే ఇవ్వాలని ఆశపడ్డాను డాడీ. చిన్న పిల్లవాడే కానీ తన తండ్రి పట్ల ఉన్న అవగాహన చూడండి. మా డాడీయే నాకు ఇస్తే బోల్డ్ అండ్ ఇస్తాడు, మా డాడీ నాకు ఇస్తే నాకు కావలసినంత ఇస్తాడు, నాకు అవసరమైనంత ఇస్తాడు. అదే వాడే ఒకవేళ తొందరపడి తీసుకున్నట్లయితే రెండు చాక్లెట్లు వచ్చేవి. ఈరోజు దేవుడు కూడా అదే ఆశపడుతున్నాడు. తాను నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. తాను ఇచ్చినప్పుడు నీకు అవసరమైనది ఇస్తాడు, అది సమృద్ధిగా ఇస్తాడు. కానీ మనం చేసేది ఏమిటయ్యా అంటే, ఆయన సమృద్ధిగా మన కోసం ఇవ్వాలి అని దాచి ఉంచిన దాన్ని పొందుకునే ప్రక్రియలో మనం పొరపాటు పడతాం. కారణం ఏమిటంటే తొందరపడతాం. అప్పుడు దాకా ఓపిక పట్టలేక, ఆయన ఇచ్చేంత వరకు ఓపిక పట్టలేక, ఆయన ఇచ్చేంత వరకు ఎదురు చూడలేక మనం చిలక కొట్టుడు వ్యవహారం చేస్తూ ఉంటాం. కాబట్టి అనేక సందర్భాల్లో మనం పొందుకోవాల్సినటువంటి ఆశీర్వాదాలు సమృద్ధిగా పొందుకోలేకపోతున్నాం. ఇది వాస్తవం. మరొక్కసారి జ్ఞాపకం చేస్తున్నాను, దేవుడు నీకు ఏది ఇచ్చినా శ్రేష్టమైందే ఇస్తాడు. విషయం మాత్రం మర్చిపోవద్దు.